హాయ్, హలో, నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, యావత్ భారతదేశ వ్యాప్తంగా నిన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన సరళి చూసాం. నిజానికి ఈ దేశంలో పార్లమెంట్ ఎన్నికల సరళి, రాష్ట్రాలలో జరిగిన అంశాలన్నింటినీ కూడా చాలా క్లియర్ కట్గా చూసాం. ఓటర్ల నాడి ఏ విధంగా ఉంది, దానితో పాటు ఈ దేశంలో భారతదేశ ప్రజలందరూ కూడా ఏ పార్టీకి పట్టం కట్టే అవకాశాలు చాలా స్పష్టంగా కూడా నిన్న కనిపించాయి. దానితో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కనీసం కూడా బోనీ కొట్టని పరిస్థితి బీఆర్ఎస్ పార్టీదైతే, శరిసగం పంచుకున్న కాంగ్రెస్ పార్టీ కానీ భారతీయ జనతా పార్టీ. ఇటు మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలలో నాకు తెలిసినంత వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇప్పటి వరకు కావచ్చు, ఏదైనా పార్టీని వన్ వేలో పూర్తి స్థాయిలో కూడా గెలుపొందే విధంగా ఓటరు ఏ విధంగా డైవర్ట్ అయ్యాడు అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతుంది. అసలు ఏం జరిగిందో, ఏ విధంగా జరిగిందో అన్నీ ఆ దేవుడికే తెలుసు అనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి కన్నీళ్లతో చెప్పిన దృశ్యాలు కావచ్చు, అన్నింటిని కూడా ఈరోజు మనం చర్చించబోతున్నాం. ప్రధానంగా ఈ భారతదేశ వ్యాప్తంగా కూడా ఒక అంశమైతే చర్చనీయాంశంగా మారుతుంది. అసలు ఏం జరిగింది అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చూద్దాం. ఇక్కడ జగన్, అక్కడ కేసీఆర్ ఇద్దరి ఓటమికి గల కారణాలు ఏంటి అనేది కూడా అన్వేషించే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రధానంగా నిన్న జరిగిన ఎపిసోడ్లో చాలా విధ్వంసకరమైన ఓటు అనుకోవాలా, లేకపోతే అనుమానాలను వ్యక్తం చేసే విధంగా ఉంది అనుకోవచ్చా, ఏం జరిగింది అనేది చాలా క్లియర్ కట్గా కూడా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. దానికంటే ముందు మీరు YRTV Telugu news channel subscribe చేసుకోర్రి. ఏదైతే లైవ్ వస్తుందో ఆ లైవ్కు సంబంధించి ప్రధానంగా కూడా మీరు చేయాల్సింది ఏంటి అనేది కూడా మీకు కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా అసలు వాస్తవ దృశ్యాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి అనేది కూడా మీకైతే చెప్పే ప్రయత్నం అయితే YRTV ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ లైక్ చేసే ప్రయత్నం, సబ్స్క్రైబ్ చేయండి.